నగరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాను మోసే వారికి ఆత్మవిశ్వాసం కల్పించాలని ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్పై నగరి టీడీపీ సీనియర్ నాయకులు రామానుజం చలపతి బహిరంగ విమర్శలు చేశారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో వినూత్న రీతిలో చెవిలో పువ్వులు పెట్టుకుని తాళం వేస్తూ నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ జెండా మోసేవారికి పార్టీలో అన్యాయం జరుగుతోందన్నారు. ఎమ్మెల్యే భానుప్రకాష్ నియామకంలో సరైన పద్ధతిలో జరగలేదన్నారు. పార్టీ శ్రేయస్సు కోసం పనిచేసే వారికి నామినేటెడ్ పదవులు ఇవ్వాలని, తెలుగుదేశం పార్టీ ముసుగులో ఎర్రచందనం, గంజాయి, ఇసుక అక్రమ వ్యాపారం చేసేవారికి పార్టీలో ప్రాధాన్యత ఉండే విధంగా నగరిలో వ్యవహారం జరుగుతోందని, దీనిపై రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చర్యలు చేపట్టాలని ఆయన కోరారు.
వీర సైనికులుగా, చంద్రన్న భక్తులుగా కొన్ని నిజాలు చెప్పాలని ఇక్కడికి వచ్చాము. చంద్రబాబు సారు పాలనలో ఈ ఐవైఆర్ఎస్ అనే ఎమ్మెల్యే అభ్యర్థుల ఎంపిక, అదేవిధంగా ఇప్పుడు నామినేటెడ్ పోస్టులకు సంబంధించిన ఎంపిక కూడా పార్టీకి చెందిన వ్యక్తుల యొక్క మొబైల్స్కి మెసేజ్లు వస్తున్నాయి. దాని లింక్ ఓపెన్ చేయంగానే కొందరు ఆ వార్డు కానివ్వండి, ఆ పట్టణం కానివ్వండి, మున్సిపాలిటీకి సంబంధించిన నాయకుల పేర్లు వస్తున్నాయి. దాంట్లో 2024 ఎన్నికల సమయంలో ఎవరైతే బాగా కష్టపడ్డారో వాళ్ళ పేర్లు మెసేజ్ రూపంలో తెలియజేయమని పార్టీ కార్యాలయం నుంచి, రాష్ట్ర పార్టీ కార్యాలయం నుంచి మాకు సందేశాలు వచ్చాయి. మా నగిరి పార్టీ వాళ్ళకి, మా నగిరి తెలుగుదేశం పార్టీ నాయకుడికి, ప్రస్తుత ఎమ్మెల్యేకి తెలియకపోవచ్చేమో కానీ మీకు అందరికీ బాగా తెలిసిన విషయమే. మా ఒకటో వాడికి, మూడో వాడికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయం నుంచి వచ్చిన మెసేజ్ ఓపెన్ చేసినప్పుడు వాటిలో మా పేర్లు ఎవరివి లేవు. ఇప్పుడు మాకు సందేహం ఏమంటే, తెలుగుదేశం పార్టీ జెండా మోసి పార్టీ శ్రేయస్సు కోసం, నాయకుడి శ్రేయస్సు కోసం కష్టపడే వ్యక్తులకు గుర్తింపు ఉండదా? తెలుగుదేశం పార్టీ ముసుగులో ఎర్రచందనం వ్యాపారం, ఇసుక స్మగ్లింగు, గంజాయి వ్యాపారం చేసే వాళ్ళకు మాత్రమే గుర్తింపు ఉంటుందా? లేకపోతే ఆ లోకల్ నాయకుడికి కానివ్వండి, లేకపోతే ఎమ్మెల్యే ఎన్నికైన వ్యక్తికి పక్కన కూర్చొని చింగ్ చక్కని భజన చేసే వాళ్ళకి ఉంటుందా అనేది మాకు తెలియడం లేదు.